తమిళనాడు గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో State Municipal Administration and Water Supply Department ఒక రెండు వేల ఐదు వందల జాబ్స్కి రిక్రూట్మెంట్ ఇచ్చింది. దానికి త్రూ అవుట్ the Tamil Nadu ఒక లక్ష పన్నెండు వేల మంది అప్లై చేశారంట. ఇప్పుడు ఏమైందంటే దీనిలో నూట యాభై మంది రిక్రూట్ అయిన వాళ్ళు నూట యాభై మంది జాబ్కి వచ్చేసి దగ్గర దగ్గర పాతిక లక్షల నుంచి ముప్పై ఐదు లక్షలు లంచం ఇచ్చి ఆ జాబును కొనుక్కున్నారంట. అసలు చూడండి, ఒక్కొక్కళ్ళు పాతిక లక్షలు వేసుకున్న నూట యాభై మంది అంటే అది ఎంత పెద్ద స్కామో మీరు ఆలోచించుకోండి. ఇది కూడా చిన్న చిన్న జాబులకు కాదు, అసిస్టెంట్ ఇంజనీర్స్ అంట, టౌన్ ప్లానింగ్ వాళ్ళంట, జూనియర్ ఇంజనీర్స్ అంట, శానిటరీ ఇన్స్పెక్టర్ అంట. ఇలాంటి పెద్ద పెద్ద జాబ్స్కి ఇలా డబ్బులు ఇచ్చి అన్ఫిట్ వాళ్ళని తీసుకుంటే వీళ్ళు మామూలుగా వీళ్ళు చేసే నష్టం ఇది కాకుండా మామూలుగా రిక్రూట్మెంట్ అయిన వాళ్ళే లంచాలతో లక్ష లక్షలు సంపాదిస్తారు. ఇలా డబ్బులు ఇచ్చి ఇచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి మెయిన్ మోటో ఏముండిద్ది? ఆ డబ్బులు సంపాదించుకోవాలనే కదా ఉండిద్ది. ఇంక వీళ్ళైతే ఇంక సామాన్యుల మీద పడి వాళ్ళని పీక్క తింటారు లంచాల కోసం. అవునా కాదా? మీ ఒపీనియన్ ఏంటో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you. నా ఛానల్ కన్నా నచ్చినట్లయితే నా ఈ వీడియో ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్.